శ్రీ గురుభ్యో నమః. హయగ్రీవాయ నమః. Samskrutam Nerchukundama శీర్షికలో మనకి మరి మూడో భాగంలో కొన్ని పదాలు నేను నేర్పడానికి ప్రయత్నం చేస్తాను. మనం మామూలుగా నేను, నువ్వు, అతడు, ఇది దీన్నే ఈ క్రియారూపంలో కూడా అంటే మనకు సంస్కృతంలో దాన్నే మనం first person, second person, third person అంటాం. దాన్నే మనం ఒక బండ గుర్తు పెట్టుకోవాలంటే తన్నుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. అంటే మన గురించి చెప్పుకుంటే ఉత్తమ పురుష పురుష ఎదుటివాడిని గురించి అయితే మధ్యమ పురుష, ఎక్కడో వాడిని గురించి అయితే ప్రథమ పురుష. దీనికి విభక్త క్రియారూపానికి కూడా సంబంధం దగ్గర ఉందండి. ఎలాగా? ఇప్పుడు తను, తను అంటే ఎవరు? నేను. నేను అంటానికి సంస్కృతంలో ఏమిటనమాట, నేను వెడుతున్నాను అని చెప్పాలని సంస్కృతంలో అనుకున్నాను అనుకోండి. ఏమంటే అప్పుడు మనం ఏమని చెప్పాలంటే నేను అనే మాటకి అహం సంస్కృతంలో. నేను అనే మాటకి అహం. అహం అన్నప్పుడు మరి ఏం చెప్పాలి? క్రియరూపంలో కూర్చుడు గమ్ములు గతం, గమ్ములు అంటే వెళ్ళుట, దానికి గతి అంటే నడవటం అనే అర్థం అనమాట. అప్పుడు మనం ఏం చెప్పాలంటే అహం గచ్చామ. అహం గచ్చామ అంటే నేను వెడుతున్నాను అని అర్థం. ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతున్నాను. అహం గచ్చామ అంటే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతున్నాను అని అర్థం. నేను కాకుండా ఎదురుగుండా కూర్చున్నవాడు వెడుతున్నాడు అనుకోండి, నీవు వెడుతున్నాడు, నీవు వెడుతున్నావు అని చెప్పాలి. నీవు, నీవు అంటానికి ఏమనాలి నోట్ చేసుకోండి. నీవు అంటే త్వం, త్వం అంటే నీవు. నీవు వెడుతున్నావు, వెడుతున్నావు అంటే దానికి సంస్కృతంలో ఏమని చెప్పాలంటే గచ్చసి అని చెప్పాలి. త్వం గచ్చసి అంటే నీవు వెడుతున్నావు అని అర్థం. ఇంకోడెవడో రా ఎదురుగుండా ఇంకోడెవడో కొంచెం దూరంగా కూర్చున్నాడు అంటే ప్రథమ పురుష, తను ఉత్తమ ఎదుట మధ్య ఎక్కడో ప్రథమ దూరంగా కూర్చున్నాడు వాడు. ఆయన ఎవరో దూరం కూర్చొని ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆయన పేరు ఏదో రాముడు అనుకోండి. ఆ రాముడు వెళ్ళిపోతున్నాడు. రాముడు వెళ్ళిపోతుంటే అప్పుడు నువ్వేమని చెప్పాలంట, అప్పుడు నీవు కాకుండా అహం అంటేనేమో నేను, ఏమండి, త్వం అంటే నీవు. మరి అతను మూడో అతను వెళ్ళిపోతున్నాడు అనుకోండి, అప్పుడు ఏం చెప్పాలి? రామ గచ్చతి అని చెప్పాలి. అలా కాదండి, ఇద్దరు ఎడుతున్నారండి రామకృష్ణులు, అప్పుడు ఏం చెప్పాలి? మళ్ళీ వెర్బ్ వెర్బ్ మారిపోతుందండి. రామకృష్ణవు గచ్చతః, కాదండి, ఓ పది మంది పిల్లలు వెళ్ళిపోతున్నారండి. బాలకాః గచ్చంతః, గచ్చతి గచ్చతః గచ్చంతః, గచ్చతి గచ్చతః గచ్చంతః. చూసారా? ఇది నోట్ చేసుకోండి. గచ్చతి గచ్చతః గచ్చంతః. ఇంకా నీవు, నీవు అంటే ఏమిటనమాట? త్వం గచ్చసి వెడుతున్నావు. మీరు మీరు ఇద్దరు, యువాం అంటే ఇద్దరు వెడుతున్నారు అనుకోండి, అప్పుడు గచ్చసి తర్వాత మూడు, రెండో ద్వివచనం గచ్చత, మూడోది ముగ్గురు వెళ్తున్నారు అనుకోండి గచ్చత. ఇక దీనికి ఎదురుగుండా వాడు వెళ్ళేటప్పుడు ఏం చెప్పాలి? గచ్చతి గచ్చత గచ్చంత. నేను వెడుతున్నాను అని చెప్పినప్పుడు అహం గచ్చామి, మేము ఇద్దరం వెడుతుంటే గచ్చావహ, అనేక మంది మేము వెడుతుంటే గచ్చామహ. ఇది వెర్బులు అండి. వెర్బులు మామూలుగా ఏకవచనం ద్వివచనం వస్తాయి మిగిలిన భాషల్లో. ఇక్కడ ఏకవచనం ద్వివచనం బహువచనం మూడు, అంటే ఒక్కొక్క పురుషకు మూడు చొప్పున మొత్తం తొమ్మిది వెర్బులు వస్తాయండి. ఇది సంస్కృతంలో ఉండేటువంటి తేడా అన్నమాట. అందుకని మీరు ఏం చేయాలి? మూడు కంఠస్థం చేసేయాలి. ఎలా కంఠస్థం చేయాలి? మొదటిది ఏమిటనమాట? గచ్చతి. గ గచ్చతి గచ్చతి అంటే ప్రథమ పురుష. అతడు బాలకః గచ్చతి, బాలకౌ గచ్చతః, అనేక మంది బాలకాః గచ్చంతి, గచ్చతి గచ్చతః గచ్చంతి. నువ్వు త్వం నీవు, గచ్చసి గచ్చతః గచ్చత. నేను అహం గచ్చామి, అహం గచ్చామి గచ్చావహ గచ్చామహ. ఈ వెర్బ్ ఈ యొక్క సీక్వెన్స్ మీరు చేస్తే దీని మీద మీరు పతతి, అలాగే తిష్టతి, నందతి, ఇటువంటి వెర్బులన్నీ కూడా ఒక్కొక్క దానికి తొమ్మిది తొమ్మిది రూపాలు వస్తాయి. దానికి ప్రయత్నం చేసినట్లయితే భాషలో మీకు కొంత పట్టు రావటానికి అవకాశం వస్తుంది. స్వస్తి.